Hi అండి, ప్రతిరోజు రెసిపీస్ ఏం చేసుకోవాలి అని అలా ఆలోచిస్తున్నారా? నేనేం చేస్తున్నానో ఈ వెరైటీస్ని మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజైతే ఈ దొండకాయలతో మువ్వ దొండకాయ అనమాట. ఇదైతే మేము రెగ్యులర్గా చేసుకునే రెసిపీ అనమాట. అంటే ఏదైనా స్పెషల్ చేసుకోవాలి అంటే ఇమీడియట్గా మాకు గుర్తొచ్చేది దొండకాయతో ఏముంటాయి ఫ్రై అని అనుకుంటున్నారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మువ్వ దొండకాయ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసేసుకుందామండి. సో ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనిచ్చేద్దాం. యాక్చువల్లీ ఇది మా సైదా రెసిపీ అండి. ఒకసారి చేసింది చాలా టేస్ట్ అనిపించి ఇంకా రెగ్యులర్గా ఇది చేసుకుంటాం అనమాట. సైదా నెక్స్ట్ ఏం చేద్దాం చెప్పు.
మేడం జీలకర్ర వేసుకున్నాం.
ఆయిల్ హీట్ అయింది, జీలకర్ర వేసేయడమే. నెక్స్ట్ కరివేపాకు.
dondakaya వేసేసుకున్నాం మేడం.
అచ్చా, గుత్తుల్లాగా కట్ చేసుకున్నావు కదా మువ్వ దొండకాయ కోసం, ఇది వేసేసుకొని ఏం చేద్దాం, సాల్ట్ వేద్దామా?
సాల్ట్.
పసుపు కూడా వేయాలి కదా. మగ్గించేద్దామండి. ఒకసారి కలిపేసుకుందాము. సిమ్లో పెట్టాలా మీడియం ఫ్లేమ్లో పెట్టాలా?
మేడం. సిమ్లో పెట్టేసి మూత పెట్టు.
మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు పడుతుందేమో కదా.
అవును.
ఓకే, సో ఇలా మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి మగ్గించుకుందాం. నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి సైదా?
ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం.
ఆనియన్స్ని పేస్ట్ చేసి తెచ్చేద్దాం. ఓకే, మగ్గిందా సైదా?
మేడం.
ఇప్పుడు ఇందులో ఏం వేయాలి?
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఆనియన్స్ వేస్తాను.
ఆనియన్ ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
అర స్పూన్.
అంతే, అర స్పూను వేసుకుందామండి. అర కూడా కాదు, పావు స్పూను, కొద్దిగే కదా దొండకాయలు. ఇది బాగా కలిపేసుకొని ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ తిప్పేటప్పుడే ఇది కూడా వేసుకోవచ్చు కదా అందులో అల్లం వెల్లుల్లి, అలా కాదా?
రెడీగా ఉంది కాబట్టి
ఉంది కాబట్టి అలాగా. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ లేకపోతే ఆనియన్స్ తిప్పేటప్పుడే ఈ అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుంటే సరిపోతుందండి.
దాంట్లో.
మళ్ళీ ఇది వేరేగా అది వేరేగా కాకుండా మా దగ్గర ఉంది కాబట్టి సైదా ఇలా వేయించింది అనమాట. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాం. ఈ ఆనియన్ పేస్టే కదా ఇది, అచ్చంగా ఆనియన్ పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాము.
అవును. ఆనియన్స్
బాగా కలిపేసుకొని మళ్ళీ ఈ ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు దీంతో కూడా ఈ దొండకాయల్ని మగ్గించేసేయాలి. సో ఇక్కడ టొమాటోలు పెట్టావు సైదా, టొమాటోలు జీడిపప్పు.
జీడిపప్పు గ్రేవీ కోసం.
ఈ జీడిపప్పు ఏంటంటే ఒక గ్రేవీ థిక్నెస్ వస్తుంది కదా.
అవును మేడం.
మధ్యలో కలుపుకొని ఒకసారి బాగా పట్టేటట్టుగా మూత పెట్టి బాగా ఇది మగ్గిపోవాలన్నమాట. దొండకాయలు బాగా మగ్గిపోయాయి. సో ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా టొమాటోలు జీడిపప్పు, దీన్ని ఇందులో వేసేసుకుందాం.
టమాటో
మగ్గిపోయాయి దొండకాయలు. మగ్గిన దొండకాయల్లో వేసేసుకొని మళ్ళీ బాగా మూత పెట్టాలి. వాటర్ వేయాలా కాసేపు మగ్గిన తర్వాత వేయాలా?
మగ్గాలి మేడం. కారం వేసేసి మగ్గించుకొని తర్వాత వాటర్ వేసి.
ఓహో, బాగా కలిపేసుకొని ముందు పచ్చివాసన పోవాలి కదా, ఈ జీడిపప్పు టొమాటోది కూడా పచ్చివాసన పోవాలి.
ఇది కూడా పచ్చి వాసన పోవాలి.
సో కారం మీరు చూసి వేసుకోండి మీ రుచికి తగ్గట్టుగా, మీకు ఎంత కావాలంత. ఎందుకంటే జీడిపప్పు స్వీట్నెస్ అది ఉంటుంది కదా, సో కారం పడితే బాగానే ఉంటుంది. సో కలిపేసుకొని మళ్ళీ కాసేపు అలా మగ్గించేద్దామండి. తర్వాత వాటర్ వేద్దాం. ఈ కారం అంతా మసాలా ఇదంతా కూడా, మసాలా ఏం లేదు, జీడిపప్పు టొమాటో ఇది అల్లం వెల్లుల్లి
తర్వాత కొంచెం గరం మసాలా.
తర్వాత వేస్తాం. అది మూత పెట్టేద్దాం. ఆకుకూర పప్పుకి పప్పు టొమాటో అన్నీ కలిపి ఉడికించేసింది సైదా. ఇప్పుడు దీనికి మనం ఆకుకూర పోపు రెడీ చేసుకుందాం. దానికోసం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఆకుకూర పప్పుకి పోపుకి రెడీ చేస్తున్నాను అనమాట. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకొని ఒకసారి కొద్దిగా అది వేగిన తర్వాత ఎండుమిర్చిని కరివేపాకుని వేసుకుందాము. ఇంగువ మస్ట్ అండ్. సో ఎండుమిర్చి కరివేపాకుని వేసేసి ఇంగువని కూడా వేసుకుందాం. వేసుకొని మగ్గించేసుకుందాం. మాకు పప్పు టొమాటో ఆల్రెడీ బాయిల్ అయిపోయి ఉందండి. అంటే అర్జెంటుగా కావాలంటే ఇలాగా, లేకపోతే నేను టొమాటోని కూడా ఇందులోనే మగ్గిస్తాను అంత పప్పు చేసి. ఒక్కొక్కసారి ఆకుకూర కూడా కలిపి ఎక్కించేసుకోవచ్చు మన అర్జెన్సీని బట్టి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఈ ఆకుకూర మగ్గుతుంది. దొండకాయ దగ్గరికి వచ్చేద్దాం రండి. సో చూసారు కదా, మూత తీయగానే ఆవిరిలోంచి వాటర్ ఎలా వచ్చిందో. ఈ టొమాటో జీడిపప్పు తిప్పాం కదా, లెఫ్ట్ అవుట్ ఏదైతే ఉందో అది ఎందుకండి వేస్ట్ చేసేయడం, దాన్ని కూడా మనం ఇలా వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. దాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. మంచి థిక్ గ్రేవీ వస్తుంది. ఒకసారి కలుపుదాము. నెమ్మదిగా ఈ వాటర్ని కూడా వేసేసుకొని మూత పెట్టేద్దాం. హైలో పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టచ్చు. మనం చేసుకున్నాం అదే గరం మసాలా కదా, చికెన్ బిర్యానీకి కూడా చేసిన మసాలా ఏనండి ఇది.
అవును మేడం.
చూడండి ఇంత సరిపోతుంది, ఘాట్ అయిపోతుంది మళ్ళీ లేకపోతే. జస్ట్ పావు టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేస్తే అది థిక్ అయిపోతుంది. కాసేపు సిమ్లో పెట్టుకుంటే మనకి దొండకాయ మువ్వ దొండకాయ అయిపోయినట్టే. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఆకుకూర కొంచెం ఇంకా మగ్గాలి కదా. సో ఆకుకూర టొమాటో ఉడికి ఉంటుంది కదా. ఇదిగో కరివేపాకు పచ్చిమిర్చి అన్నీ వేసేసింది ఇందులో ఒకేసారి. ఇంక మనం జస్ట్ ఆకుకూరని మగ్గించామంతే. ఇప్పుడు దీన్ని సాల్ట్ వేసావా?
లేదు.
సాల్ట్ ఇప్పుడు వేసుకుందాం చూసుకొని. సో దీన్ని ఇలా ఇందులో మనం వేసేసామంటే మళ్ళీ ఆకుకూరతో కూడా ఇది బాగా దగ్గరకు అయిపోతుంది. సూపర్ ఉంటుంది ఇది. సాల్ట్ చెక్ చేసుకుందామండి ఒకసారి. పసుపుని వేద్దాము, సాల్ట్ని వేద్దాము.
అలాగే కారంని కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి ఉంది కాబట్టి చూసి వేసుకోండి, లేకపోతే కారం అయిపోతుంది మళ్ళీ. సార్ బాగా కలుపుకొని ఇలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దామండి. నెమ్మదిగా ఒక 5 to 10 minutes కూడా అక్కర్లేదు, అయిపోయింది కదా అంతా, ఇంకా మగ్గిపోయింది. ఒక 5 minutes ఇలా పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. ఇది అయిపోయింది. dondakaya కూడా మరో 5 నిమిషాల్లో అయిపోద్దండి. ఎంత థిక్నెస్ వచ్చేస్తుంది చూసారా, ఎంత బాగా. మరొక 5 మినిట్స్కి సిమ్లో పెట్టేద్దాం. dondakaya కూడా బాగా మగ్గిపోయింది. మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది రెగ్యులర్గా మేము చేసుకునేదే, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా సింపుల్ రెసిపీసే కదా, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సైదా అయిపోయిందా?
అయిపోయింది మేడం.
ఇందులో కొత్తిమీర వేసేద్దాం. అయితే అయిపోతా, ఫైనల్ టచ్ కొత్తిమీరతో ఇచ్చేద్దామండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను తిని కూడా చెప్తాను మీకు. యా, పప్పు కూడా అయిపోయిందండి బాగా, ఆకుకూర పప్పు. దీంట్లో కూడా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే అయిపోయినట్టే. ఇంకంతే, లంచ్ టైం కూడా అయింది. సరదాగా మీతో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ నా లంచ్ కూడా ఫినిష్ చేసేస్తాను. మీరంతా నాతో ఉన్నట్టే అనిపిస్తుందండి. చక్కగా మీతో షేర్ చేస్తూ రెసిపీస్ మీతో మాట్లాడుతూ తింటుంటే మీరంతా నాతో ఉన్నట్టుగానే నాకు అనిపిస్తుంది. చూడండి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను నేను. చూసిన తర్వాత నచ్చితే మాత్రం లైక్ పెట్టేసేయండి అబ్బా వీడియోకి. సో అయిపోయింది సైదా, తీసేద్దాం బౌల్లోకి. అసలు ఎంత బాగుంటుందో వేడి వేడి రైస్తో తింటే. చూసారు కదా, వేడి వేడి మువ్వ dondakaya kura. ఇప్పుడు పప్పును కూడా తీసేసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. పప్పు కూడా అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా అనమాట ఉంటుంది ఇది. ప్లేట్ అది పెట్టావు సైదా?
Ready.
చలో, మా లంచ్ రెసిపీస్ పదండి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి భోజనం చేసేద్దాం. లంచ్ చేసేద్దామా సైదా? మరి ఒకసారి చూపించేసి మనం చేసుకున్న రెసిపీస్ ఏవి. వేడి వేడి వైట్ రైస్, ఆకుకూర పప్పు, మువ్వ dondakaya kura, గడ్డ పెరుగు. ఎంత బాగుంది కదా. సో మరి ఇంకెందుకండి లేటు, తినేసి చెప్పేస్తాను మీకు ఎలా ఉందో. ఆకలి అవుతుంది నాకు కూడా. టైం ఎంత అయింది సైదా చూపి టైం దగ్గర 1:28 అయింది. అయినా సరే ఆకలి వస్తుంది కదా, తినేద్దాం. మీరు కూడా చేసుకొని నాకు చెప్పాలండి మీకు ఎలా వచ్చిందో. ఇప్పుడైతే నేను చెప్తాను మీకు. పప్పును కూడా వేసేసుకుంటాను. పప్పు కూడా ఉండాలి, ప్రోటీన్ వెళ్ళాలి, ఎంతో కొంత ఆకుకూరల మంచి కూడా బాడీలోకి వెళ్ళాలి అని చెప్పి ఇది చేసుకోవడం. లేకపోతే ఈ ఒక్క కూరతోనే మొత్తం అయిపోతుందండి మనకి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా వేడిగా ఉంది కదా.
యూజువల్గా ఏంటంటే ఈ టైం అయ్యేసరికి లంచ్ అయిపోతుంది. ఇలాగే మా సైదా రెసిపీస్ కొన్ని చేస్తుంది, చాలా టేస్టీగా. సైదావి ఏంటంటే సింపుల్గా ఉంటాయి, పెద్ద కష్టపడక్కర్లేదన్నమాట, అంత టేస్టీగా చేస్తుంది. నేను కొద్దిగా కాంప్లికేట్ చేస్తాను వంటలు, కానీ బాగుంటాయి. బట్ సైదా సింపుల్గా ఈజీగా ఉంటాయి. ఇప్పుడైతే చెప్తాను నేను. చాలా వేడిగా చాలా బాగుంది సైదా. ఎంత బాగుందంటే మగ్గిందనమాట దొండకాయ బాగా. ఈ సారం, మసాలా సారం అంతా కూడా దొండకాయలకు కూడా వెళ్ళింది. వెళ్ళి నార్మల్ దొండకాయ ఏంటి బాగా డీప్ ఫ్రై చేసేయడం, అందులో పల్లీలు వేసి చేయడం అలాంటివి చేస్తారు యూజువల్గా. ఇంకా నాకు అది పెద్ద నచ్చదు. చిన్నప్పటి నుంచి తినేది ఏంటంటే సన్నగా కానీ చక్రాల్లాగా కానీ కట్ చేసి ఫ్రై చేస్తారు. అది కూడా బోర్ కొట్టింది. సో ఇలా డిఫరెంట్గా దొండకాయతోనే చేసుకొని తింటే మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది. దొండకాయ తింటే మ్యాథ్స్ రాదని అంటారు కదా, అదంతా ఏం లేదండి, అలా చెప్తారంతే. తినొచ్చు హ్యాపీగా. ఇదొక వెజిటబుల్ అంతే. బెండకాయని తినరు కాబట్టి జిగురు జిగురుగా ఉంటుంది. బెండకాయ తింటే మ్యాథ్స్ వస్తుంది అని చెప్పి పెట్టారనమాట, అంతే. ఇప్పుడు ఆకుకూర పప్పు ట్రై చేద్దాం. ఏం ఆకుకూర సైదా ఇది?
తోటకూర, పాలకూర అన్నీ ఉన్నాయి మేడం. 2, 3.
ఓకే ఓకే. యూజువల్గా మేము అలా చేస్తాము. మునగాకును కూడా వేసేస్తాము. మునగాకులో కూడా మనకి చాలా ఐరన్ అది ఉంటుంది కదా, కాల్షియం ఐరన్ అదంతా కూడా. పాలకూర, తోటకూర, ఏ ఆకుకూరలు ఉంటే అవన్నీ కలిపేసి అన్నీ మంచి రావాలని ఆశ అనమాట. సూపర్ ఉంది సైదా టేస్ట్ అయితే. అన్నీ కలిపి ఎక్కించేస్తారు, లాస్ట్లో పోపు వేస్తారు, అదొక విధానం. కానీ దానికంటే ఇలా చాలా బాగుంది. ఆకుకూరను విడిగా మగ్గించుకొని ఉడికిన పప్పును అందులో వేసుకోవడం చాలా బాగుందండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది చెప్పండి. నెక్స్ట్ ఇంకా పెరుగు కూడా వేసుకుంటాను. వీడియోస్ నేను మీకోసమే చేస్తున్నాను, మీతో కలిసి భోంచేసినట్టుగా ఫీల్ అయ్యి మరీ భోంచేస్తూ మీతో మాట్లాడుతున్నాను. మీకు నిజంగా నచ్చితే, నన్ను మీరు ఓనప్ చేసుకుంటే ప్లీజ్ నా వీడియోస్కి ఒక్క లైక్ పెట్టేయండి, సరేనా? ఇప్పటివరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయలేదా? వెంటనే ఇది చేసేసేయండి ఆ పని. నెక్స్ట్ వీడియోకి మనం వచ్చే లోపలే సబ్స్క్రైబ్ చేసేసేయండి, సరేనా? ప్రస్తుతానికైతే బాయ్, thank you.